అన్న ఏంటన్న ఏదో సైగలిస్తున్నావు?
జనాలు ఎక్కువ ఉన్నారు, దండం పెడతారమ్మా, టైం అవుతా ఉంది, విగ్రహానికి దండేయాలి, జరగండి అమ్మా జరగండి, దారి ఇవ్వండి అని అడుగుతా ఉన్నాను రా.
అంతమంది జనాలు ఉన్నారు అన్న ఇక్కడ?
మరి లేరా
అన్న మనం ఏఐలో అన్న జనాల్ని క్రియేట్ చేయొచ్చు, కానీ మనం ఏ ఏరియాకి వెళ్ళినా జనాలు రారన్న.
మరి వాళ్ళందరూ?
అన్న వాళ్ళందరూ 5 సంవత్సరాలు నీ పాలన ఇబ్బంది పడ్డ వాళ్ళన్న. ఒకసారి కారు దిగన్న తెలుస్తుంది.
నేను దిగను రా, అసలు సీరియస్గా ఉన్నారు, ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తా ఉన్నాడు.
అన్న ఇదేం సెక్యూరిటీ అన్న? నీళ్ళేం చెరువులో స్విమ్మింగ్ చేసినట్టు జనాలు లేని దగ్గర సెక్యూరిటీ ఏంటన్నా? అన్న ఇప్పుడు సైకిల్ చేయన్న, దానికి మీనింగ్ నేను చెప్తా. మీ అందరికి దండం పెడతా, సాక్షి టీవీ లైవ్ అయిపోతుంది, మీరు అందరు రండి, జనాలు ఎవరు లేరు, అందరు రోడ్డు మీదకి రండి. ఒకవేళ రాలేదంటే అక్కడికి వెళ్ళి విగ్రహానికి దండేసే బదులు మిమ్మల్ని చంపి మీ పాడ మీద దండేస్తా అంటున్నాడు. ఎందుకంటే అన్నకు చెవాలు చాలా నీడ్.
ఆపవారా నువ్వు?
5 రూపీస్ ఇచ్చాక ఆపను.
ఈడెవడో నడిచిపోతున్నాడు, వీడికి హెల్ప్ చేస్తే ప్రమోషన్ వర్కౌట్ అవుతుంది. అరే తమ్ముడు, అరే ఏంట్రా అలా నడిచిపోతున్నావు? నేను నా కారులో డ్రాప్ చేస్తారా?
పర్లేదన్న, మా ఇల్లు పక్కనే నడుచుకుంటూ వెళ్ళిపోతా.
పక్కనేంట్రా, ఎవరైనా పక్కనే వచ్చి గుద్దేసిపోతే ఎవర్రా రెస్పాన్సిబిలిటీ?
ఎవరు గుర్తారన్నా?
ఏమో, ఎవరైనా గుద్దేయచ్చు, ఎవరైనా ప్లాన్ చేస్తే.
ఎవరు చేస్తారన్న ప్లాను?
దేవుడు.
అమ్మ ఈడో గుర్తాడేమో. ఓకే అన్న, ఓకే అన్న.
సాక్షి టీవీ వీడియో తీయండి, ఈ మంచి అందరికి తెలియాలి, అన్న సహాయం చేస్తా ఉన్నాడు. కూర్చోమ్మా. ఏంది ఇంతమంది జనం వస్తా ఉన్నారు? ఎంతమంది ఎదురొచ్చినా సరే విగ్రహానికి దండ చేస్తుంది. ఒకవేళ ఎవరైనా ఎదురొస్తే రప్ప రప్ప తొక్కుకుంటూ పోతా.
కారు మీదకి వచ్చేది, కారు మీదకి వచ్చేది.
ఎవరు రావాడు? మధ్యలో నా కారు కింద పడ్డదే, వాడు పక్కన లాగండి, వాడు ఉన్నాడా పోయాడా?
సింగ తాత కోరుకుతారు నువ్వా?
ఈ అన్నకి కారులో ఎక్కించుకోవడం తెలుసు, కారు మీద ఎక్కించడం కూడా తెలుసు. తొక్కండి అది అలా అలా తొక్కు, కాలేసి తొక్కు, పైకి లేయకూడదు అది.
అయ్యి అన్న
యాష్ అలాగే తొక్కాలి. తొక్కి ఇటు.
సైకిల్ తొక్కినంత ఈజీ కాదన్న సైకిల్ పార్టీని తొక్కడం. అన్నా ఈ కార్యకర్తలు పిల్లడి చేతిలో సైకిల్ లాక్కొని తొక్కుతుంటే నాకు ఓ విషయం అర్థమైందన్న.
ఏంట్రా అది?
నీ పార్టీలోకి వచ్చిన సైకోలుగా మారటం కాదన్నా, సైకోలో నీ పార్టీలోకి వస్తారు అన్నా. ఎవరన్నా వాళ్ళు మంచి మత్తులో ఉన్నట్టున్నారు.
మన గవర్నమెంట్లో అలవాటు పడి ఇప్పుడు దొరక్క బాధపడుతున్న గంజాయి బ్యాచ్రా.
నువ్వు గంజాయికే గాడ్ ఫాదరు కదన్నా.
ఎందుకురా నేనంటే అంత ప్రేమ? ఏమిచ్చానురా మీకు? గంజాయి ఇచ్చి ఎంజాయ్ చేయమని చెప్పా, డ్రగ్స్ ఇచ్చి డేరింగ్ అండ్ డాషింగ్గా ముందుకెళ్ళమని చెప్పా. ఒక యూత్కి ఇంతకంటే ఒక నాయకుడిగా నేనేం చేయగలనురా? అన్నీ చేశా.
ఇప్పుడు అలాగే చేస్తారన్న పోలీస్ స్టేషన్లో ముందు వెనక ట్రీట్మెంట్.
పోయాడు.
ఏమైందయ్యా, పోయాడా?
అది వచ్చాడు. అదేదో శవం SMS చేసినట్టు అంత సడన్ గా వచ్చావేంటన్నా?
నాకు శవాలకున్నటువంటి సంబంధం భారతీ సిమెంట్ కంటే చాలా స్ట్రాంగ్ రా.
నీ బంధం స్ట్రాంగే గానీ ఇక్కడ శవాల పక్కన ఉన్న మనుషులు వీక్ అయిపోతున్నావు అన్నా నీ సర్ప్రైజ్ కి.
నేను చాలాసార్లు చెప్పా, మన గవర్నమెంట్ పోతే ఇలా ప్రాణాలు పోతాయని. తలేంట్రా అలా నుజ్జు నుజ్జు అయిపోయింది. తల్లికి వందనం రాక తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియక గ్రైండర్లో పెట్టుకునిందే ఏందిరా?
అయ్యో తల్లి కాదయ్యా,
తల్లి కాదా బిడ్డ, జాబ్ రాక చచ్చిపోయాడా?
అయ్యో బిడ్డ కాదయ్యా జాబ్ రావడానికి, నన్ను చచ్చిపోమంటే చచ్చిపోతా కానీ శవం దగ్గర రాజకీయం చేయబాకయానికి దండం పెడతాయ్యా.
తల్లిగాక బిడ్డగాక ఇంకెవర్రా చచ్చిపోయింది?
మా తండ్రిని కన్న తండ్రి.
అంటే తాత ఈ గవర్నమెంట్ లో పింఛన్ రాక ఈ పసి ప్రాణం చచ్చిపోయింది. నేను ప్రశ్నిస్తా.
మా సమాధానం నీకు అక్కర్లేదయ్యా, నీది నువ్వే వెతుక్కుంటావు. పింఛన్ రాక కాదయ్యా, పక్షవాత పొంది చచ్చిపోయాడయ్యా.
నిన్ను సైకో అనాలో, సైక్లోన్ అనాలో, శాడిస్ట్ అనాలో?
అనాలి అనాలని చెప్పి అని అనేసావు కదరా. అయినా మనం ఏమైనా ఆధారం ఉన్నాయా మనం చెప్పినట్టు?
ఆధారాలు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ మొత్తం అయ్యే వీడియోలు తిరుగుతున్నాయి కదన్నా.
దాంతో నాకు సంబంధం ఏంట్రా? పోలీసులు సరిగా లేరు, సెక్యూరిటీ ప్రాబ్లం, డ్రైవర్ మిస్టేకు, అన్నిటికి మించి ప్రభుత్వం నిర్లక్ష్యం. దానికి నేనేం చేస్తా?
నువ్వేం చేస్తావులేనా, కాన్వాయిని తల మీదకి ఎక్కిచ్చేస్తావు. 11 నెలల క్రితం బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని సచ్చినోడు కోసం నీకు 11 సీట్లు వచ్చిన తర్వాత ఆ సచ్చినోడి విగ్రహాన్ని పెట్టడానికి ఈ దొంగ సచ్చినోడు వెళ్ళి ఇంకొక అమాయకుని చంపడం ఏంటన్నా?
అంతా దేవుడు ఆశీర్వాదం.
నీ నీచ రూపంబు చూడంగ పాపంబు, నీ కంఠనాళంబు కక్కోసు గొట్టంబు, నీ కళ్ళలో కుళ్ళు, నీ బుర్రలో బురద, నీ పల్కులే చెత్త, నీ జన్మ డ్రైనేజీ, నువ్వో దగుల్బాజీ సన్నాసివి.
ఒకసారి చూడన్న పైకి.
వాళ్ళకి నేను 24 గంటలు సమయం ఇస్తున్నా. 2000 రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చి వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి, లేదంటే I will take action against.
మొన్నటి వరకు లోకేష్ బాబు సైలెన్స్ గా ఉన్న చిరుతపుల్లా ఉండేవాడన్నా, ఇప్పుడు చూడన్నా సవాళ్ళు విసురుతున్న సింహంలా కనిపిస్తున్నాడు.
నేను దేవుణ్ణి ఒకటే కోరుకుంటా ఉన్నాను రా, ఆయన నాకు కనిపించొద్దు, నేను ఆయన కనిపించొద్దు.
ఆయన నీ మీద ఇంకా సరిగ్గా ఫోకస్ పెట్టలేదన్నా, లేకపోతే ఎప్పుడూ అవుట్ ఫోకస్ అయిపోయాడు అరెస్ట్ అయ్యి. ఆయన ఒక మాట అనేటప్పుడు ముందు వెనక ఆలోచించాలన్నా, లేకపోతే ఆధార్ కార్డులో లేకుండా పోతాం.
సాక్షి ఛానల్ మనది కాబట్టి లోపల కూర్చొని మాట్లాడతాం, మన దగ్గర సాక్ష్యాలు అన్ని చూస్తాయిరా.
సాక్ష్యం లేకపోతే కొన్నాళ్ళకి నీకు సాక్షి కూడా మిగలదు.
మొన్నటిదాకా ఈ లోకేష్ని పద్మవ్యూహంలో అభిమన్యుడు అనుకున్నాను రా, ఇప్పుడు చూడు కురుక్షేత్రంలో అర్జున్లా మారిపోయాడు.
ఇప్పుడే ఏం చూసావు, భవిష్యత్తులో రామాయణంలో హనుమంతుడిలాగా రెచ్చిపోతాడు.
మొత్తానికి నన్ను ఆటలో అట్టుపున్లా చేస్తారన్నమాట.
ఆల్రెడీ నువ్వు ఆటలో అటుపని అయ్యావన్నా, ఇంకా నీకు అర్థం కావట్లా.
దొంగ దొంగ, రే దొంగ వచ్చాడు, ఇంటికి లేదు పోతున్నాడు రా.
రే నేను దొంగను కాదురా, జగనన్నని.
అయితే స్టేట్ దొంగ వచ్చాడు రా.
మీ దగ్గరకు బాబు వస్తేమో మంచోడా, నేను వస్తేమో దొంగ దొంగ.
బాబుగారు వచ్చింది మా కష్టాలు తీర్చడానికి, మమ్మల్ని కష్టాల్లోకి దూర్చడానికి.
మరి నేనురా?
ఈ ప్రభుత్వంలో నిత్యావసర సరుకుల ధరలు పెంచావు, కరెంటు ఛార్జీలు పెంచావు, చివరికి చెత్త మీద కూడా పన్నేసావు. అంతకంటే భారమా అన్న ఇది?
మీరు చాలా గ్రేట్ రా, చాలా బరువులు మోస్తా ఉన్నారు.
నువ్వు చేసిన అప్పుల కుప్పలు మోస్తున్నాడు అన్న బాబు గారు.
అప్పులు ఎవరి కోసం చేశాను రా? అభివృద్ధి కోసం చేశాను.
ఏం అభివృద్ధి? భారతీ సిమెంట్స్ అభివృద్ధా, సాక్షి ఛానల్ అభివృద్ధా, ప్యాలెస్ అభివృద్ధా?
మీకు న్యాయం జరగాలంటే ఒక్క ముక్కలో ఏం చేయాలో చెప్పండి రా.
ఇంకో 10-15 సంవత్సరాలు మా రాష్ట్రం వైపు కన్నెత్తి చూడకుండా రాష్ట్రం వదిలి వెళ్ళిపో అన్న.
నేనేమో మీకు దగ్గర రావాలని చూస్తా ఉన్నా, మీరేమో నా నుంచి దూరంగా పోతా ఉన్నారు.
నువ్వు మాకు దగ్గర అవ్వటం అంటే ఈ భూమి మీద మాకు ఎక్స్పైరీ డేట్ దగ్గర అవ్వటమేనన్నా.
ఏంటమ్మా అలా నడిచిపోతున్నావో? ఫ్రీ బస్ ఏమైంది?
తెలిసినోడికి చెప్పొచ్చు, తెలవనోడికి చెప్పొచ్చు. తెలిసి కూడా తెలియనట్టు నటించే వారికి ఏం చెప్తాం?
నాకు తెలుసమ్మా, నీ నోటితోనే అనిపించదామని. బస్సు తుసేగా.
Confirm free bus.
ఎప్పటి నుంచమ్మా?
August 15.
August పోయింది కదమ్మా,
ఏం వెళ్ళిపోయింది నీ బొందా? అధికారంలోంచి మీ పార్టీనా? ఇది జూనే అయితే.
జూన్ ముందు కదా ఆగస్టు.
జూన్ ఏదో ఆగస్ట్ ఏదో తెలియని వ్యక్తిని గతంలో మేము సీఎం చేశామా? ఇంతకన్నా దౌర్భాగ్యం లేదు. విత్ your permission బాబుగారిని ఒక విషయం అడగాలన్నా.
అడగండి, నిలదీయండి అమ్మా వాళ్ళని.
మీ అమ్మగారికి కూడా తల్లికి వందనం పథకం ఇప్పించి మిమ్మల్ని స్కూల్కి పంపించాలన్నా.
నేనుంటే ప్యాలెస్లో ఉంటా, లేదా ప్రతిపక్షంలో ఉంటా, స్కూల్లో మాత్రం ఉండను.
నీకు ప్రతిపక్ష హోదా కాదన్నా, నీకు కరెక్ట్ పాఠశాలే కావాలి. ప్రైమరీ స్టూడెంట్కి ఎక్కువ, పొలిటీషియన్కి తక్కువ అన్నా నువ్వు.
ఇన్ని రోజులు హైట్ తక్కువే అనుకున్నా, పొలిటీషియన్కి కూడా తక్కువేనా?